Hi friends, welcome to Manvika Reddy official channel.
Hi friends, అందరికీ నమస్కారం. డబ్బు చాలా మందికి ఉంటుంది, కానీ పెట్టే మనసు కొందరికి మాత్రమే ఉంటుంది. అలాగే మనసు అందరికీ ఉంటుంది, కానీ అర్థం చేసుకునే మనసు కొందరికి మాత్రమే ఉంటుంది. ఎగతాళిగా నవ్వేవాళ్లని నవ్వని, అసూయతో ఏడ్చేవాళ్లని ఏడ్వని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒక రోజు ఆ నవ్వినవాళ్లే, ఏడ్చిన వాళ్లే నీ సాయం కోసం నీ దగ్గరకు వస్తారు. ఈ సృష్టిలో మానవులుగా పుట్టడం మన అదృష్టం. స్వర్గంలో లేని వింత అందాలు అన్నీ ఈ ప్రకృతిలోనే ఉన్నాయి. అలాంటి అందమైన వింత ప్రపంచంలో పుట్టడం మనం చేసిన పుణ్యం. దయచేసి ఈ అందమైన ప్రకృతిని మన స్వార్థం కోసం నాశనం చేయకండి. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం నిన్ను రక్షిస్తుంది ఎప్పటికైనా. దీపం నిశ్శబ్దంగా ఉంటుంది, చుట్టూ కాంతిని ప్రసరించి తనని తాను పరిచయం చేసుకుంటుంది. గొప్ప వ్యక్తిత్వం గలవారు కూడా అంతే, నిశ్శబ్దంగానే ఉంటారు. వారు సాధించిన విజయాలే లోకానికి తెలిసేలా చేస్తాయి. దాతలే యాచకులు కావచ్చు, విజేతలే పరాజితులు కావచ్చు. ఒకప్పుడు ఇతరులను కూల్చిన వాడే ఇప్పుడు తనే కూలిపోవచ్చు. ఏదీ స్థిరమూ కాదు, అసాధ్యమూ కాదు. ఒక మనిషి తన జీవితంలో బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడం అంటే ఆ మనిషి ప్రాణంతో ఉండడం అంతే. జీవించడం అంటే ఆ మనిషికి జీవితం పట్ల సంతృప్తి, అనుభూతి ఉండడం. మీ అవసరమున్న వారికి సహాయం చేయండి. మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించండి. బాధపెట్టిన వారిని క్షమించండి. విడిచిపెట్టిన వారిని మరిచిపోండి. నాలుగు మంచి మాటలు పలకలేని నోరు, చిన్న సహాయానికి కూడా లేవలేని చేతులు, నలుగురితో కలసి నడవలేని కాళ్ళు, ఎదుటివారి పరిస్థితిని అర్థం చేసుకోలేని మనసు ఉన్నా లేనట్టే వాళ్లే అసలైన వికలాంగులు. అబద్ధం అర్థం అయినంత త్వరగా నిజం అర్థం కాదు. అందుకే అబద్ధం చెప్పేవారు మంచివారు అవుతున్నారు, నిజం చెప్పేవారు చెడ్డవారు అవుతున్నారు.